ఇలా కాంగ్రెస్ పార్టీ మతపరమైన రిజర్వేషన్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు చాలా నేను సవాల్ చేస్తున్నాను ఇలా గంగాధర నుంచి కాంగ్రెస్ పార్టీకి సవాల్ చేస్తున్నా మేము ప్రమాణ పూర్వకంగా చెప్తున్నా నేను కాదు భారతీయ జనతా పార్టీ మీ కార్యకర్తలు అందరూ ప్రమాణం చేయండి అన్న అందరు చేతులు పైకి లేపండి అన్నా అందరు ప్రజలందరూ చేతులు పైకి లేపండి అన్నా మేము ఎట్టి పరిస్థితుల్లో రిజర్వేషన్లను రద్దు చేయమని చెప్పి చేయమని చెప్పి భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం ప్రమాణం చేస్తున్నాం చలో మేం ప్రమాణం చేస్తాం మాకు దేవుడు ముఖ్యము ధర్మ ముఖ్యము నరేంద్ర మోడీ ముఖ్యం ఇలా కాంగ్రెస్ పార్టీకి దమ్ముంటే కాంగ్రెస్ పార్టీకి దమ్ముంటే మీ బహిరంగ సభల్లో మీ బహిరంగ సభలో మతపరమైన ముస్లిం రిజర్వేషన్లను మేము ఎట్టి పరిస్థితుల్లో అమలు చేయమని చెప్పి ప్రమాణం చేసేద్దాము దాము మీకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పాలి మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్